తెలంగాణలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో తలనీలాల టెండర్ ప్రశ్నార్థకంగా మారింది. రెండు సంవత్సరాలకు గాను టెండర్ కాలపరిమితి ఈ సంవత్సరం ఏప్రిల్ పన్నెండున ముగుస్తుంది. అంతలోపే టెండర్ పూర్తి చేయాల్సింది. గత మూడు నెలలుగా మూడు సార్లు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు తదితర రాష్ట్రాల్లో కూడా ప్రకటనలు చేసిన టెండర్లలో పాల్గొనడానికి ఎవరూ రాకపోవడంతో వాయిదా పడుతుంది. కాగా ప్రస్తుతం నడుస్తున్న టెండర్ కాంట్రాక్టర్ ఇప్పటికే దేవాలయానికి తొమ్మిది కోట్ల రూపాయలు బాకీ ఉండడంతో తలనీలాలు దేవాదాయ అధికారులు తమ కంట్రోల్లోనే ఉంచుకుంటున్నారు. ఇటీవల దేవాదాయ శాఖ అధికారులతో మాట్లాడిన కాంట్రాక్టర్ రెండు కోట్లు చెల్లించి డిసెంబర్ వరకు నిల్వ ఉన్న తలనీలాలను తీసుకెళ్లాడు. ఇంకా ఆరు కోట్ల వరకు దేవాలయానికి చెల్లించవలసి ఉంది. గత ఆరు సంవత్సరాల క్రితం తలనీలాల టెండర్ ద్వారా పదమూడు కోట్ల ఆదాయం, నాలుగు సంవత్సరాల క్రితం తొమ్మిది కోట్ల ఆదాయం, రెండు సంవత్సరాల క్రితం పంతొమ్మిది కోట్ల ఎనిమిది వేల ఆదాయం వచ్చింది. ఈసారి మాత్రం మూడు సార్లు టెండర్ నిర్వహించినా ఒక్కరు కూడా ముందుకు రాలేదు. నాలుగోసారి టెండర్ ప్రక్రియ కోసం మళ్లీ ప్రకటన చేసినా కూడా ఈసారి కూడా ఎవరు వస్తారో రారో వేచి చూడాల్సి ఉంది.
నెల టెండరు పదకొండో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదుతో ముగుస్తున్నది ప్రస్తుత టెండర్ రెండు సంవత్సరాల కాల పరిమితి. ఇక నే ఈ టెండర్ ప్రక్రియ కోసం అని చెప్పి ఇప్పటికీ మూడు సార్లు మేము టెండర్ పిలవడం జరిగింది. పదకొండో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు, ఇరవై నాలుగో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు మూడో తారీఖు ఫిబ్ మార్చి రెండు వేల ఇరవై ఐదు నాడు కూడా ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా, సీల్ టెండర్ ద్వారా, పబ్లిక్ ఆక్షన్ ద్వారా మేము టెండర్ నోటిఫికేషన్ ఇచ్చాము. ఇటు టెండర్ నోటిఫికేషను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో, తమిళనాడు రాష్ట్రంలో మూడు రాష్ట్రాల్లో పత్రికల్లో కూడా నోటిఫికేషన్ పబ్లిష్ చేశాము. ఈ టెండర్ కూడా మూడు సార్లు కూడా పిలిచడం జరిగింది. అయినప్పుడు కూడా ఎవరు కూడా ఈ టెండర్లో పార్టిసిపేట్ చేయలేదు. కాబట్టి నాలుగోసారి కూడా మేము ఈ టెండర్ని మళ్ళీ ఆన్లైన్లో, మళ్ళీ పత్రికా ప్రకటనలో ఈరోజు జారీ చేస్తున్నాము. ఈ యొక్క టెండర్ ప్రక్రియ రెండో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు రోజు ఉంటుంది.
ప్రజ ప్రజ పరిస్థితి ఏంటి సార్? ఇంటికల పరిస్థితి ఏంటి సార్?
ఎన్నికల పరిస్థితి ప్రస్తుతానికి మారి జనవరి నుంచి ఇప్పటి వరకు మా దగ్గరే తలనీలాలు ఉన్నాయి. ఫిబ్రవరి మొన్న డిసెంబర్ వరకు కూడా కాంట్రాక్టర్ గారికి తలనీలాలు అప్పచెప్పడం జరిగింది. ఆ తలనీలాలన్నీ కూడా భద్రంగా బ్యాగ్స్లో వేసి రూమ్లో పెట్టి ఫ్యాన్ ఫ్యాన్ అరేంజ్మెంట్ చేసి దానికి ఎగ్జాస్ట్ ఫ్యాన్ కూడా పెట్టడం జరిగింది. ఏదైనా తడున్నా కూడా ఆరిపోవడానికి కోసం అని చెప్పి.
అంటే సార్ రా రాకపోవడం టెండర్దారులు రాకపోవడానికి కారణం ఏమైనా ఉందా సార్?
అది రీజన్ అనేది ఇంకా మాకు కూడా సరిగ్గా తెలియట్లేదు. ఇక మరి ఆన్లైన్లో కూడా మాకు ఎటువంటి రెస్పాన్స్ లేదు. కాబట్టి మేము కూడా ఈ ఎవరైతే ఇంతకుముందు పాతగా పార్టిసిపేట్ చేశారో ఆ టెండర్దారులకు కూడా ఎప్పటికప్పుడు ఫోన్ ద్వారా తెలియపరచడం జరుగుతుంది, వాట్సాప్ ద్వారా కూడా తెలియపరచడం జరుగుతుంది. కానీ వాళ్ళు ఎవరు కూడా ఈ టెండర్ వేయడానికి ముందుకు రావట్లేదు.